అతనికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా అక్రమాలని రుజువైంది. ఇలాంటి సందర్భంలో జాయిన్ అయ్యారు భ్రమరాంబిక గారు. మేడం నమస్తే.
ఆ నేను చెప్పాల్సింది ఒకటి ఏంటంటే, వీడు ఒక శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి వస్తున్నాడు కదా ఈ మధ్యలో, తను పాపులర్ కావడానికి ఇంకేదైనా పుణ్య కార్యక్రమాలు చేయాలా, ఇంకేమైనా ఎవరికైనా దానం చేయాలా, హెల్పింగ్ చేయాలా, సేవ చేయాలా? బట్ ఒక బూడిది మశానంలో మశానంలో ఉన్న ప- పవిత్రమైన బూడిదిని తీసుకొని ఒళ్ళంతా పూసుకొని ఫస్ట్ ఆ అంత అవతారం ఎత్తి ఏ ఎక్కడనో ముక్కు మూసుకొని ఎక్కడెక్కడనో దేశాలల్లో ఎక్కడెక్కడనో మంచు కొండలల్లో వాళ్ళు పవిత్రంగా ఉండి సాధన చేసుకుంటారు. వాళ్ళు అసలు బయటికి రాని మనుషులు, వాళ్ళని వీడు బయటికి తీసుకొచ్చి వాళ్ళ పేరు చెప్పి నేను అఘోరి అఘోరి అని చెప్పుకుంటూ ఉంటాడు. నేను వెళ్ళొచ్చానండి, కాశీ వెళ్ళొచ్చాను, కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలు లాంగ్ లాంగ్ వెళ్ళొచ్చాను. అక్కడ ఎంతో మంది అఘోరాలు చూశాను, కనిపించారు. నేను వాళ్ళకి నమస్కారం అంటే కూడా వాళ్ళు నమస్కారం అనలేరు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ కాదు, వాళ్ళకు ఒకటే చిత్తం, భగవంతుని దగ్గరికి చేరాలా అనే చిత్తం. కానీ వీడేంటండి, వీడు పాపులర్ కావడానికి వీడు రుద్రాక్షలన్నీ ఏదో రోడ్డు పైన కొనుక్కో రుద్రాక్షలన్నీ వేసుకొని వీడు అఘోరి అఘోరి అని చెప్పుకుంటూ పోతున్నాడు. సనాతన ధర్మాన్ని కాపాడడానికి అని వెళ్తున్నాడు. సనాతన ధర్మం కాపాడితే కాపాడు, నీ అంతా నువ్వు వెళ్ళి పుణ్యక్షేత్రాలు తిరుగుతావో, పబ్లిక్ సేవ చేస్తావో, నువ్వేం చేస్తావో అలాంటివి చెయ్యి, గోసేవ చెయ్యి, అలాంటివి చెయ్యి. కానీ నువ్వు అలా కార్లో వెళ్తూ వెళ్తూ ఎన్నో ఆ, ఎన్నో పుర్రలేంటి అవన్నీ షో చూపిస్తున్నావా?